Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరు కుటుంబాలతో కలిసి జరుపుకోవాలని, ప్రయాణాలు చేసే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఆటోలలో ప్రయాణించే వారు విలువైన వస్తువులు ఆభరణాలతో ప్రయాణించకూడదని, మరీ ముఖ్యంగా అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని, యువత పేకాట, గుండాట, కోడి పందాలు వంటి వాటికి దూరంగా ఉండాలని, చట్టవిరుద్ధమైన పనులకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని Prathipadu sub inspector of police తెలియజేశారు.
సందర్భంగా నేను కొన్ని విషయాలు చెప్దామని చెప్పి మాట్లాడుతున్నాను. సంక్రాంతి అంటే అందరూ కూడా మంచిగా చేసుకుంటారు పండుగ. దాంతోపాటు ఈ కోడి పందాలు, పేకాటలు, గుండాటలు ఆడుతూ ఉంటారు. ముఖ్యంగా యువత అండి ఎక్కువగా దీని మీద ఫోకస్ చేస్తున్నారు. మేము చాలా వరకు కూడా లాస్ట్ టైము ఈ సంక్రాంతి ఫెస్టివల్ దగ్గర ఫెస్టివల్లో ఎవరైతే ఈ కోడి పందాలు, పేకాటలు, గుండాటలు ఆడారో వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. చాలా వరకు చేసాము, చాలా కేసులే కట్టాము ఇప్పటి వరకు కూడా. కానీ కూడా ఇప్పుడు రీసెంట్గా వచ్చే యువత అందరూ కూడా ఒక క్రేజ్ లాగా కోడి పందాలు ఇవి ఇవన్నీ కూడా ఆడుతూ ఉంటే వెళ్ళటం, అక్కడికి వెళ్ళి బెట్టింగ్ చేసి వాళ్ళ డబ్బులు పోగొట్టుకోవడం, తర్వాత ఆడడం, దానివల్ల మేము రైడ్ చేసినప్పుడు వాళ్ళు పట్టుకోవడం అలా చేస్తున్నాము. దానివల్ల వాళ్ళ బంగారు భవిష్యత్తు ఏదైతే ఉందో వాళ్ళకి జాబ్స్ ఏదన్నా కానీ పోతున్నాయి. ఎందుకంటే ప్రతి జాబ్కి కూడా no objection certificate local police station నుంచి అడుగుతున్నారు. చాలామంది ఎయిటీన్ ఇయర్స్ దాటిన పిల్లలందరూ కూడా అక్కడ రావడం, చూడడం, బెట్టింగ్ చేయడం చేస్తున్నారు. దానివల్ల వాళ్ళ యొక్క లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. కాబట్టి యువతే కాదు, ప్రతి ఒక్కరికి కూడా మేము అవేర్ చేస్తున్నాము. ఏంటంటే ఈ ఈ ఏమైతే ఈ ఆటలు ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళకూడదు. ఆ ఆటలు కూడా ఎవరైతే ఆడతారో వాళ్ళు కూడా మేము రైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మేము స్టార్ట్ చేసాము. సో ఎన్నైతే పెద్ద ప్రత్తిపాడులో ఎన్నైతే గ్రామాలు ఉన్నాయో అన్నింటిలో కూడా అందరికీ కూడా హెచ్చరిస్తున్నానండి నేను. ఏదన్నా కనుక కోడి పందాలు కానీ, గుండాటలు కానీ, పేకాటలు కానీ ఒకవేళ ఇన్ కేసు ఏదైనా చేస్తే మేము రైడ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుందండి. సో కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you అండి.